సోషల్ మీడియా వేదికగా ఒకవైపు సోషల్ మీడియా వేదికగా మరోవైపు ఘర్షణాత్మక వ్యాఖ్యలతో టీవీఫై సీనియర్ జర్నలిస్ట్ సాంబశివరావు యూకే వైసీపీ ఫాలో డాక్టర్ ప్రదీప్ రెడ్డి మధ్య మాటల యుద్ధం చెలవేక్తున్నాయి చంద్రబాబుకు అనుకూలంగా ఉంటుందనే ఆరోపణలతో తరచూ టీవీఫై ముఖ్యంగా సాంబశివరావుపై వైసీపీ అభిమానులు తీవ్ర విమర్శలు చేస్తుంటారు ఈ క్రమంలో డాక్టర్ ప్రదీప్ రెడ్డి యూకే వైసీపీ ఫోరంలో కీలకంగా వ్యవహరిస్తూ టీవీ ఫైవ్ సాంబపై పదే పదే విమర్శలు గుప్పిస్తున్నారు దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన సాంబశివరావు తన టీవీ ఫైవ్ వేదికగానే ఏకంగా సవాల్ విసరారు నిజంగా దామ్ముంటే ఏపీకి రండి జూబ్లీ హిల్స్ చౌరస్తాలో ఎదురెదురుగా కూర్చుని చర్చిద్దాం అంటూ సవాల్ విసరడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది ఇక దీనిపై ప్రదీప్ రెడ్డి ఘాటుగా స్పందించారు నువ్వు జర్నలిస్టువా లేక వీధి రౌడీవా చౌరస్తాలో కొట్టుకుందావా అని సవాల్ విసరడం స్థాయిలో చూపిస్తుంది బాలయ్య నీ పని కాదు వేషం వేసుకున్న ధోరణి మాత్రం చంద్రబాబు మోచెత్తి నేళ్లు తాగుతావు తప్ప నిన్ను పట్టించుకోడు అంటూ ఎద్దేవా చేశారు ఈ మాటల యుద్ధం సోషల్ మీడియాలో విస్తృత చర్చకు దారితీస్తుంది ఒకవైపు సాంబశివరావు వైఖరిని తప్పుబడుతుంటే మరోవైపు ఆయనకు మద్దతు పలుకుతున్న వారు కూడా ఉన్నారు మొత్తానికి సాంబా ప్రదీప్ రెడ్డి వాగ్వాదం తెలుగు రాష్ట్రాల్లో కొత్త వివాదానికి నాంది పలికింది జాగ్రత్తగా ఉండండి నేను యూట్యూబ్ ఛానల్స్ లో యాజ్ మాట్లాడితే నేను ఇంకా చాలా మాట్లాడతాను మీకు ఉంటే ధైర్యం ఉంటే నిజంగా దమ్ముంటే నిజంగా దమ్ముంటే ఎవడెవడైతే వేరే కంట్రీస్ నుంచి మాట్లాడుతున్నారో దమ్ముంటే ఏపీకి రండి దమ్ముంటే ఏపీకి రండి టీవీ ఫైవ్ జూబ్లీ హిల్స్ చౌరస్తాలో దిగ్విజయంగా ఎలుగుతూ ఉంటుంది దమ్ముంటే లోపల రండి దమ్ము లేకపోతే బయటకు రండి మేమే వస్తాం మేము అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పటికైనా ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని గౌరవప్రదంగా మాట్లాడటం నేర్చుకోండి ఒరే నువ్వు జర్నలిజం చేస్తున్నా నువ్వే చెప్పుకుంటావు రండి చూసుకుందాం తెలుసుకుందాం మేమే ముందుకు వస్తాం మేము ఇంటి బయటకు వస్తాం మీరు ఇంటి లోపలికి రండి అంటే ఇప్పుడు ఏం రా ఏమైనా గొడ్డలు పట్టుకొని వచ్చి బాలకృష్ణ స్టైల్లో నీ ఆఫీస్ ముందుకు వచ్చి హే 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 నీ ఇంటికి వచ్చా నీ నటింటికి వచ్చా నీకు ముతి మీద మొలిసేది మీషమైతే రా చూసుకుందాం నీ పితాపము నా పితాబం అని చెప్పేసి నేను డైలాగ్ కొట్టేంత వరకు నువ్వు ఏళ్ళు పెట్టుకుని చూస్తుంటావా ఏం రా నీ బతుకోరే నువ్వు జర్నలిస్ట్ అంటున్నావురా ఏ ఒక్కటైనా జర్నలిస్ట్ లక్షణం ఉందా చెప్పురా చెప్పు నువ్వే చెప్పు నువ్వే చెప్పు ఎందుకురా ఛాలెంజ్ దేనికిరా ఛాలెంజ్ దేనికి నీకు ఛాలెంజ్ దేనికి నువ్వు దేనికి మాట్లాడుతున్నావు నువ్వు ఆంధ్రప్రదేశ్కి రమ్మని ఎందుకంటే రావు మళ్ళా జూబ్లీ లో ఉంటానని ఎందుకు చెప్తున్నావు ఇంక నిన్ను ఇంతకంటే ఇంక నేను తిట్టాలంటే కూడా నాకు మనసు రాదరా ఎందుకంటే ఎదురుగా వాటి ఫోటో కనిపిస్తుంది నాకు నవ్వు వస్తుందండి ఏం చెప్పగలని చెప్పండి ఒరే నువ్వు వార్నింగ్ ఇచ్చేటోటు రా నువ్వు ఒరే ఎల్ముడలుగా ఆనెస్ట్గా మాట్లాడుకుందాం రే ఈ రాజకీయాలు పక్కన పెట్టు అరే నువ్వు ఏ రోజైనా అద్దంలో నీ ముఖం నువ్వే చూసుకొని ఒకసారి ఆ వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఎట్టుంటో ఒకసారి చూసుకురా నువ్వు హైదరాబాద్కురా జూబ్లీ హిల్స్కురా చార్మినార్ దగ్గరికి పోదాము చాయ్ తాగుదాము సమోసా తిందాము నువ్వు ఎవడివిరా బొగడా కానివిరా నువ్వు అసలు నీ పేరు ఉచ్చరించడానికి నాకే ఎట్లా ఉంటుంది ఏమంటే నువ్వు ఇటువంటి దరిద్రపు వార్తలు చదువుతావు ఇది తప్పు అని ప్రజలకు చెప్పడానికి మనసు చంపుకొని నేను నీ గురించి మాట్లాడుతున్నా కానీ నువ్వు ఎవడివిరా హెల్ ఆర్ హెల్లార్యూ నువ్వు ఎవనివి నువ్వు ఒక బొగడా కానివి నీకు నెత్తి మీద నూరు రూపాయలు పెడితే పది రూపాయలు కూడా నేను ఎవరు కొనర్రా ఆ పది రూపాయలు కూడా చంద్రబాబు నీకు ఎందుకు ఇస్తాడు నువ్వు చంద్రబాబు సంకనాకి చంద్రబాబుకు జాకెట్లు పెడతారు కాబట్టి చంద్రబాబు ఒక్కడే నిన్ను ఆ పది రూపాయలు ఇచ్చి మేపుతున్నాడు లేకపోతే నువ్వు చల్లని చిత్తు కాగిదానివి రైలు కింద పెట్టిన రూపాయి బిల్లవిరా నువ్వు ఆ పావుల బిల్ల నువ్వు విరా వార్నింగ్ ఇవ్వడానికి ఏంద్ర వార్నింగ్ ఏంద్ర వార్నింగ్ యూట్యూబ్ ఛానల్లో మాట్లాడడం కాదు నేను మాట్లాడతా పెట్టుకోరా బయ్ నేను చెప్పేది అదే సిగ్గు లేకోకుండా ఒక న్యూట్రల్ జర్నలిస్ట్ అనే ముసుగులో ఒక ఛానల్ పెట్టుకొని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం చంద్రబాబు నాయుడు సంకనాకుతూ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక రాజకీయ పార్టీ లాగా విమర్శించడం దేనికి రా ఎల్ముండలగా పెట్టుకో ఛానల్ పెట్టుకో పచ్చకండ వేసుకో దా తగుల్దాం తగుల్దాం రెడీ ఎనీ టైం రెడీ ఇది ఏంద్రా ఈ బతుకు ఈ సంకర్జాతి బతుకెందుకురా ఒరే ఎల్ముండలగా నిన్న అడుగుతున్నా ఈ సంకర్జాతి బతుకెందుకు ఇలా ఏలు పెట్టేసి నేనేమో న్యూట్రల్ జర్నలిస్ట్ అనేది మళ్ళీ వచ్చేది ఉదయం నుంచి సాయంత్రం వరకు చంద్రబాబుకు జాకీ పెట్టేది జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేది ఇదేరా మీ బతుకు అట్లా విమర్శలు చేసినందుకు టీటీడీ చైర్మన్ పోస్ట్ మళ్ళా అతను ఏదైనా అవకతవకలు చేస్తే ఎవ్వరు మాట్లాడకూడదంట అదే ఇప్పుడు చెప్తారు చూడండి నెక్స్ట్ ఎవ్వరు వాళ్ళ భాష గురించి మాట్లాడకూడదంట వీడి గురించి మాట్లాడకూడదంట రండి జూబ్లీ హిల్స్కి రండి బంజాయి హిల్స్కి రండి ఆ హిల్స్ కి రండి ఈ హిల్స్కి రండి అంట కొడితే ఈ పక్క జూబ్లీ హిల్స్ ఈ పక్క బంజారా హిల్స్ అచ్చర పడుతుంది రే కొత్త దవడ పగులుతుంది గుర్తు పెట్టుకో ఎల్మూడు నెలల సాంబిగా